హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీకు ఎండుటాకులతో మనం టబ్ ఎలా నింపుకోవాలి, తర్వాత దాన్ని ఎలా యూజ్ చేసుకోవచ్చో చెప్తాను. ఇవైతే ఆకులు మా ఇంటి ముందున్న ఒక రకమైన క్రోటాన్ మొక్క ఆకులు మొత్తం రాలిపోయిన ఆకులు అవన్నీ రోజు రోజు ఎండాకాలం కదండి, అవన్నీ ఒక సంచిలో నింపి పెట్టేసుకున్నాను మొత్తం. ఆ ఎండుటాకులతో ఈ టబ్లో మనం ఎలా యూజ్ చేసుకోవచ్చు అనేది నేను చూపిస్తాను. మొదట ఇలా పావు సగం వరకు హోల్ పైన ఒక రాయి కానీ కొబ్బరి చిప్ప కానీ పెట్టుకొని మనం ఇలా ఆకులన్నీ వేసేసుకోవాలి. ఒక లేయరు ఇలా ఆకులన్నీ సమానంగా పరుచుకొని దానిపైన మనం మట్టి, ఇది పాత మట్టి అండి, కుండీలో నుండి తీసింది. ఈ మట్టిని ఇలా మొత్తం అంతటా ఇట్లా పరిచినట్టుగా సన్నగా లేయర్ లాగా అంతా మట్టి వేసుకోవాలి. ఇలా నేనైతే ఎండుటాకులు దొరికినప్పుడల్లా ఉన్నప్పుడల్లా టబ్లో ఇలా చేసేస్తాను. ఇట్లా చేసుకుంటే మనం ప్రత్యేకించి మళ్ళీ కంపోస్ట్లు కానీ దానికి బలమైన ద్రావణాలు కానీ ఇవ్వవలసిన అవసరం ఉండదు. ఇట్లా మళ్ళీ సెకండ్ లేయర్ వేస్తున్నాను. ఆ సగం ఆకుల్ని సెకండ్ లేయర్ వేసేసి మళ్ళీ దానిపైన మట్టి కప్పేస్తాను. ఇలా మట్టి కప్పి మనం నీళ్లు చల్లుకుంటూ ఉండాలి. అట్లా బయట పెడితే వర్షం నీళ్ళైనా కూడా పడతాయి దీని మీద. మనం అప్పుడప్పుడు వాటర్ చల్లుతుంటే ఇదంతా అణిగిపోతుందండి. టబ్ నిండా నింపుతాను. ఒక్క వారం కానీ 10 రోజులు కానీ నానిపోతాయి ఈ ఆకులన్నీ, వాటర్తో మట్టిలో కలిసి నానిపోతాయి. అప్పుడు పైన ఒక సన్నని లేయర్ లాగా మట్టి కప్పుకొని దీంట్లో తోటకూర కానీ ఏదైనా ఆకుకూర, తోటకూర, చుక్కకూర, పాలకూర, ఏ ఆకుకూర, కొత్తిమీర, మెంతి ఏదైనా మనం పెట్టుకోవచ్చు. మన ఆ విత్తనాలు మొలకెత్తి ఆ వేర్లు కింది వరకు వెళ్ళేసరికి ఈ ఆకంతా మురిగిపోతుంది. అందుకే మనం ఒక వారం 10 రోజులు టైం తీసుకోవాలి. టైం తీసుకుంటే అప్పుడు దానిలోని వేడంతా వెళ్ళిపోతుంది. అప్పుడు మనం ఏ విత్తనాలైనా వేసుకోవచ్చు, మొక్కలు కూడా పెట్టుకోవచ్చు, గోంగూర విత్తనాలు కూడా పెట్టుకోవచ్చు. ఇలా టబ్బు నిండా నింపేస్తే మనకు మట్టి చల్లి నీళ్లు చల్లిన తర్వాత అదంతా సగం వరకు అయిపోతుందండి. అప్పుడు మనం ఒక లేయర్ మట్టి వేసుకొని ఇలా ఆకుకూర విత్తనాలు చల్లుకోవచ్చు. నేనైతే ఈ ఎండుటాకులు దొరికినప్పుడల్లా ఇదే ప్రాసెస్లో చేస్తాను. ఆకుకూర టబ్బులకు మాత్రం నేను ప్రతి టబ్బు ఇలాగే చేస్తాను. ఇది 50 రూపీస్ టబ్ అండి. ఆకుకూరలకు చాలా బాగుంటుంది.
ఇట్లా పైన నీళ్ళు చల్లుకొని పక్కకు పెట్టేస్తాను. ఇలా అండి, ఇది నా వీడియో. ఈరోజు నేను ఆకుకూరల కోసం చేసుకునే పద్ధతి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలా చేస్తే చాలా ఈజీగా ఉంటుంది. బాయ్ అండి.